Hi friends, welcome to my channel Swathi Kitchen Creation. Friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్?
ఫ్రెండ్స్, నేను ఈరోజు చేసే న్యూ రెసిపీ ఎప్పుడూ చేసుకునే స్టైల్లో కాక కొంచెం డిఫరెంట్గా మటన్ కీమా అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కర్రీ రైస్ చపాతీలోకి చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ మటన్ కీమా అయితే తీసుకున్నానండి. 500 గ్రామ్స్ మటన్ కీమా ఒకసారి వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ పట్టుకోవాలి. ఎప్పుడైనా నాన్ వెజ్ చేసేటప్పుడు పేస్ట్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేస్తే టేస్ట్ మరింత టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేరే బౌల్లో యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ మీడియం సైజ్ 2 టమాటోస్ అయితే తీసుకున్నానండి. మీడియం సైజ్ పీసెస్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడు చేసుకునే స్టైల్లో కాక కొంచెం డిఫరెంట్గా ఇలా మటన్ కీమా ప్రిపేర్ చేశారంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మటన్ కీమా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎక్కువగా pregnant ladies and feeding mothers తింటే చాలా మంచిదండి. 4 గ్రీన్ చిల్లీస్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మీడియం సైజ్ ఒక ఆనియన్ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ కర్రీకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. వేడైన తర్వాత ఆనియన్స్ అన్నీ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. 1 tablespoon ginger garlic paste add చేసుకోవాలి. 1 tablespoon turmeric powder add చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు మటన్ కీమా ఇందులో యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని 5 to 6 minutes cook చేసుకోవాలి. మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఫ్రెండ్స్, నేనైతే ఒక కట్ట మెంతి అయితే యాడ్ చేసుకున్నానండి. మెంతి యాడ్ చేసుకోవడం వల్ల మరింత టేస్ట్గా వస్తుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మెంతి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్ల red chilli powder, 1.5 tablespoon salt add చేసుకొని బాగా కలుపుకోవాలి. 2 మినిట్స్ ఇలానే కుక్ చేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. కీమా అనేది కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని బాగా కలుపుకొని మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూర్ ఇందులో యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
మినిట్స్ తర్వాత ఒకసారి బాగా కలుపుకొని 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కీమా అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఫ్రెండ్స్, ఇలా ఉంటే కర్రీ రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. 1 టేబుల్ స్పూన్ ధనియం పౌడర్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. Tasty tasty mutton keema ready అయిపోయింది ఫ్రెండ్స్.